ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు విశాఖపట్నంలో ఒక సీనియర్ కళాకారులు మన ముందున్నారు. వారితో మన శతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మరి మీరందరూ కూడా మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తూ ఆదరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. సార్ నమస్కారం.
నమస్తే సార్.
మరి మీ గురించి మన ప్రేక్షకులకి మీ పరిచయాన్ని తెలియజేయండి.
నా పరిచయం అంటే నేను నా స్థలం, నా పేరు తమ్మినేని దాలినాయుడు.
మీ పేరు?
నేను పుట్టేది శ్రీకాకుళం జిల్లా తాడివలస, పొందూరు మండలం. మరి నేను పెరిగి పుట్టి పెరిగాను కానీ విశాఖపట్నంలో ఉద్యోగ రీతిలో నేను డిఆర్ఎం ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నాను.
ఓకే.
ఈ మధ్య రిటైర్ అయ్యాను, రెండు సంవత్సరాలు అయిపోయింది. నేను ఉద్యోగం చేస్తూ నేను మించుమించు ఒక ఎనిమిది ఏడు సార్లు ఎనిమిది సార్లు నంది అవార్డుకి నేను సెలెక్ట్ అయ్యాను.
ఓ చాలా సంతోషం సార్.
సెలెక్ట్ అయ్యాను. అప్పుడు మరి మా అన్నయ్య గారు బివి నాయుడు గారు, ఆయన సారథ్యంలోనే మేమందరం ఈ స్థాయికి వచ్చామని నేను చెప్తున్నాను.
చాలా సంతోషం.
అది
మరి మరిన్ని విషయాలు తెలుసుకునే పోయే ముందు ఈ శతాధిక కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగ్రజాం ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం పట్టానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి ఈ మంచి కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెట్టడం అనేది, మరి ఈ కళారంగంలోకి రావడానికి మీకు ప్రేరణ ఎవరు, ఎలా వచ్చారు?
మాకు అన్ని సమస్తము మా నాయుడు గారు, బివిఏ నాయుడు గారే సార్.
బివిఏ నాయుడు గారు.
బివిఏ నాయుడు గారు.
ఆహా.
మరి అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఆయనే మాకు అందరికీ, మా నేనే కాదు కొన్ని వందల మంది అంటే వేల మందికనే ఆయన నేర్పారు సార్. ఒక్కొక్క అక్షరాంతటి రానిటువంటి వాడికి కూడా దాన్ని సాగదీసి కూడా అలాగ నేర్పిన మహానుభావుడు పుట్టి ఉండడండి. అది లగ్న సత్యం. ఇది మేము ఆయన గురించి మేము పొగడత కాదు, ఆయన మహానుభావుడు మా కళాకారుల తరపున ఆయన భగవంతుడే, బాబా గారే ఆయన పంపించారు. చాలా మందికి నేర్పాడు.
చాలా సంతోషం సార్. మరి మీరు ఏ ఏ పాత్రలు వేస్తారు?
నేను ఫస్ట్ సత్యకీర్తి చేసేవాడిని సార్. ఆ తర్వాత మాయాబజార్లో రంగిని మంగిని గాంధీ గారి టైంలో నేను నేర్చాను సార్, రంగిని మంగిని మాయాబజార్లో. తర్వాత నరకాసురులో శివుడు కూడా వేస్తారు, శివుడు ఎక్కువ నాటకాలు ఆడాను సార్. తర్వాత మరి సత్యకీర్తి అంటే మరి నాకు మహానుభావుడు ఆ నాయుడు గారు మరి నేర్పిందే కానీ నాకు ఆయన చేతుల మీద మన మా నల్లనయ్య గారు కమిషనర్ గారు, జోనల్ అంటే ఆ కమిషనర్ గారి చేతుల మీద నాకు బాగా ఆయన స్పందన ఇచ్చి నీకు నీలాగా ఇలాగ నటించిన వాళ్ళు లేరని చెప్పేసి నాకు సత్యకీర్తిగా కలియుగ బిరుదు ఇచ్చారు సార్.
కలియుగ సత్యకీర్తిగా.
కలియుగ Satyakeerthi, కలియుగ సత్యకీర్తి ఇచ్చి అనౌన్స్మెంట్ చేసి పదివేలు క్యాష్ ఇచ్చారు.
Very good, very good.
పెద్ద కళాభారతిలో పెద్ద అటు
ఎప్పుడు ఎప్పుడు
ఇంచుమించు నాకు మరి ఉంది నా అన్ని
ఎన్ని ఏళ్ళు, ఎన్ని సంవత్సరాల క్రితం?
ఇప్పుడు మించుమించు ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, ఇది ఆరో సంవత్సరం.
చాలా సంతోషం, మీ కళాభివందనాలు. మరి కలియుగ సత్యకీర్తిగా పేరు పొందినటువంటి మీరు ఆ సత్యకీర్తి పాత్రలో ఒక పద్యాన్ని.
ఛీ, నికృష్ట బోనిత కొమ్మావలకు కక్కుల మారిపోకలు మిటారములెక్కడ చెల్లు నక్కడే మక్కువ తీర్చుకమ్ము పొరమాలిన నీ భయకారి వర్ధనాలిక్కడ సాగిరావు. సనుడి ఈయన మాటలాడిన కక్కున కండ కందములుగా నరికంతం నీదు నాలుక.
చాలా అద్భుతంగా పాడారు సార్. మరి మీ కుటుంబంలో ఇట్లాంటి కళాకారులు ఎవరైనా ఉన్నారా?
మా కుటుంబంలో ఎప్పుడు లేదు సార్. మేము వ్యవసాయం కూలీనాలు చేసుకుని బ్రతికే వాళ్ళమే.
కళ
ఆ ఏరియాలో శ్రీకాకుళం ఏరియా అంటే మారుమూల గ్రామం. అక్కడ ఎప్పుడు ఏదో ఆకులు తీసుకున్న టైంలో ఆకులు, మరి చేలు మోసిన టైం అప్పుడు చేలు, ఇలాంటివి వ్యవసాయమే కానీ మాకు ఏంటి ఇది ఏంటి తెలిసేది కాదు సార్. ఆ నాయుడు గారే మాకు ఈ భిక్ష పెట్టాడు సార్ సత్యంగాను.
చాలా సంతోషం.
నేను విశాఖపట్నం వచ్చాను. నాయుడు గారు మా భాస్కరరావు నాయుడు, తమ్మినేని భాస్కరరావు గారు అని మా మన వాళ్ళు ఉన్నారు, విశాఖపట్నం వెళ్ళు, ఆయన పోర్టులో చేస్తాడు, మనకు ఉద్యోగాలు ఏమిస్తాడని చెప్పేసి అంటే నేను విశాఖపట్నం వచ్చాను సార్. ఫస్ట్ విశాఖపట్నం నుంచి నాయుడు గారు ఏంటంటే మనకి ఇప్పుడు ఏంటి అందరూ ఇప్పుడు అంత ఇదైపోయింది, రికమెండేషన్లు ఇప్పుడు ఏంటి ఉన్నాయి అలాగా అలాగే అనుకున్నా రెండు మూడు సార్లు ఆయనతో తిరిగి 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 తర్వాత ఈ నాటకాల్లో ప్రవేశించాడు అతనే. ఫస్ట్
ఉద్యోగం చేసుకుంటున్నా సార్?
ఉద్యోగం అప్పటికి రాలేదు సార్. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై అంటే తొంభై ఒకటి ఒకటో నెల తొంభైలో నాకు ఉద్యోగం వచ్చింది సార్ రైల్వేలో.
Okay okay.
Interview పంపించారు. అంటే నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్తే నాకు ప్రభుత్వం వారు నాకు ఒక ఇంటర్వ్యూ పంపించారు. ఆ ఇంటర్వ్యూతో నేను చాలా కళాశిగా పనిచేశాను సార్. కళాశిగా పనిచే అంటే గాంగిమనగా చేసి కళాశిగా మారిపోయాను. కళాశిగా మారిపోయిన తర్వాత కళాసి హెల్పర్, కళాసి వన్ టూ ఇచ్చారు సార్. గ్రేడ్ టూ ఇచ్చారు, గ్రేడ్ వన్ కూడా ఇచ్చారు సార్. ఎంసీఎం అవ్వాల్సింది మరి నాకు నాకు నా మీద పై వాళ్ళు ఉన్నారు కాబట్టి బీసీఏ మాకు వాళ్ళు మనకి రానివ్వకుండా చేసేసారు సార్. అయితే నాకు అదే తృప్తితో ఉన్నాను.
ఓకే ఓకే.
చాలు, అంతవరకు వస్తే భగవంతుడు ఎంత మనకు అన్నం పెట్టాడో అంతే మనకి. దానివల్లే ఇంత నేను స్థాయిలో అయితే నేను అన్ని విధాలుగా నేను మా ఊర్లో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశాను. శివాలయం ఒకటి కట్టించాను. నేను స్వామి బర్త్డేకి అంటే మాట చెప్తున్నాను, నేను చాలా దైవ కార్యక్రమాలు అంటే నాకు చాలా ఇష్టం సార్. వనభోజనాలు ఇవన్నీ పెట్టేవాడిని కార్తీకంలో. మేము ముప్పై ఐదు సంవత్సరాలు మా ఈ టీముని తీసుకెళ్ళి నేను నాటకాలు ఆడాను సార్. ప్రతి సంవత్సరం ఒక నాటకం పెట్టించేవాడిని శివుడికి.
Very good, very good.
ఆ తర్వాత శంకుతోటి మొలకారెడ్డి, గూడూరు సావిత్రి, మరి మా మా నాటకాలు ఎన్ని ఉన్నాయో అన్ని నాటకాలు రెండే సార్లు పెట్టించాను సార్. ముప్పై ఆరు సంవత్సరాలు ఈ వార్స్ కోసం చేయించాను సార్. ఇప్పుడు మన కరోనా వచ్చిందండి ఊర్లోకి వెళ్ళలేదు, ఆపేశాను సార్.
Okay.
అది
మరి ఒక సాధారణ రైతు బిడ్డగా ఉండి ఈరోజు మరి
రైతు బిడ్డ మాకేమి లేదు సార్, మాకు ఆస్తులు లేవు, ఏమి లేవు సార్.
ఆహా సాధారణ మారుమూల ప్రాంతంలో ఏం చేస్తుంటారు మీరు పల్లెలో?
అబ్బే కూలి బయలులో మనం ఏంటి సార్, అదే అంటున్నాను కదా, మనం ఆకు వరిసేలు వచ్చినప్పుడు మో మోయడం, ఆకు తీసినప్పుడు ఆకు తీయడం, దుక్కులు దున్నుకోవడం, ఏదో కూలికే వెళ్ళిపోయేవాడిని సార్.
ఓకే,
కూలి చేసుకునే బ్రతికాను సార్.
మొత్తానికి కూలి బిడ్డగా కళారంగంలో ఇంత మంచి పేరు సంపాదించుకున్నారు.
అది అది ఏ జన్మలోనూ చేసుకునే పుణ్యమే సార్ మాకు, మీ అనుగ్రహం వల్ల.
ఓకే, మరి మరొక పాత్ర నుంచి మా ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక పద్యాన్ని చదవండి.
అదే ఆ తర్వాత నేను నరకాసురులో నాటకం. కుమారా నరకాసుర, అనుపమ భక్తి యోగ విజయంబున నన్ను జయించి మెల్చి నీ ఘనతను నిలిపినావు నరకాసురా. శాంతిని పొందు మింక నామనము ప్రబోధమై సుముఖుమయ్యను. విశ్వదనోన్నత భోజనత మహానుభూతి వివసమయకు అనుగ్రహించితే.
చాలా అద్భుతంగా సార్. మరి మీరు ఎవరెవరితో నాటకాలు ఆడినారంటారు?
ఓ నేనే చాలా మంది చాలా పెద్ద పెద్ద యాక్టర్తో వేసపాటి నరసింహమూర్తి గారితో కూడా ఎన్నో నాటకాలు ఆడాను సార్.
సత్యకీర్తి, ఆ పేర్లు చెప్పండి మాకు.
ఆంజనేయరాజు గారితో కూడా ఎన్నో నాటకాలు ఆడాను. అప్పుడు నకులుడు, సహదేవుడు, భీష్ముడు వేసేవాడు ఆ రోజు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో అన్నయ్య అయిపోయినవే ఎన్ని అనుకోండి. తర్వాత పేదవారి గోపాలరావు గారితో, కుర్రి సత్యనారాయణ గారితో, ఇంకిన్నెన్నులే మూలకారెడ్డి, మరి గూడూరు సావిత్రితోటి ఎన్నెన్నో ఈ సత్యకీర్తి వేషాలు ఎన్నో వేశాను సార్. వాళ్ళతో మా చీమకుర్తి నాగేశ్వరరావు గారితో కూడా చాలా నాటకాలు ఆడాను.
చీమకుర్తి గారితో కూడా.
ఆ ఆయన మహానుభావుడు. ఆ తర్వాత ఈయనతో కూడా మన జేమ్స్, ఆయన కూడా ఆయనతో కూడా చాలా.
అరిగల జేమ్స్.
మరి ఎంతమంది యాక్టర్లు ఉన్నారో నా జన్మ పావనం అయిపోయింది సార్. అది అందరి దగ్గర నిలబడ్డం నా అదృష్టం.
చాలా సంతోషం. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాలు ఈ కళారంగంలో
మా ఇంటికి వచ్చి చూస్తే తెలుస్తుంది సార్.
ఆ చెప్పండి చెప్పండి చెప్పండి.
వాళ్ళు ఇచ్చినవే అవన్నీ. మన నాయుడు గారి చేతుల మీద చాలా సన్మానాలు, చాలా సత్కారాలు, చాలా.
మీ ఆ, ఆ,
అది నేను చెప్పలేను, నాకు చెప్తే నాకు నాకే బాధ.
ఆ,
నేను ఈ జన్మలో చేసుకున్నాను ఆ పుణ్యం, మా తల్లిదండ్రులు ఏ జన్మలో నాకు ఇచ్చారు, ఎంత ఇబ్బంది పడినా కళాకారులుగా కళాం తల్లి సేవ చేసి నేను అంత సంపాదించుకున్నాను సార్.
ఆ, ఆ, ఆ,
ఎవ్వరూ నా అంటే కష్టపడి ఏమి తెలియక అక్షజ్ఞానం లేకుండా ఉద్యోగం నేను చేశానంటే నేను డిఆర్ఎం, ఏడిఆర్ఎం, కోఆర్డినేషన్ అనకూడదు కానీ చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరి దగ్గర నేను మన్నలు పొందాను సార్.
ఆ, ఆ, ఆ. మరి ఉద్యోగం ఎట్లా చేసినారు మీరు? అక్షర కాదు సార్, చదువు లేదంటున్నారు, అక్షర జ్ఞానం లేదంటున్నారు, ఉద్యోగం ఎట్లా చేశారు?
చదువు లేదు కానీ అప్పుడు అంటే కళాశీగా అప్పుడు చదువు అక్కర్లేదు, టెప్ప టెప్ప పెడితేనే ఉద్యోగం.
ఆహా
అప్పుడు ఇప్పుడు చదువులు సర్టిఫికెట్ ఇప్పుడు వచ్చాయి ఇవన్నీ,
ఆహా ఆహా
అప్పుడంతా టెప్ప బేరమే. దానివల్ల నాకు అదృష్టం, మరి మా తల్లిదండ్రుల వల్ల నాకు ఆ భగవంతుడు అన్నం పెట్టాడు. దానివల్ల నేను దొరల దగ్గర కూడా చాలా, నేను ఎవరి దగ్గర ఒక్క మార్కు కూడా చెడు అనిపించుకోలేదు సార్. షబాష్ నాయుడు గారు, నాయుడు గారు ఎంత మీరు ఎంత కష్టపడి కూడా మీరు ఇన్ని నాటకాలు ప్రవేశించారని వాళ్ళు కూడా నాకు ఎంతో ఎన్నో సన్మానాలు చేశారు సార్. ఆ తర్వాత అన్నారు, నీకు రైల్వే చాలా ఉపకారం చేసింది, నువ్వెందుకు ఇంకా ఎంసీఎం మాడుతున్నావు అని అడిగారు నన్ను. నేను ఎంసీఎంలో గ్రేడ్ వన్లో ఏడు సంవత్సరాలు ఉండిపోయాను సార్. నాకు ఎంసీఎం ఇవ్వండి సార్, ఏదో రూపాయి వస్తుంది పెన్షన్లో, నాకు బోల్డ్ బెనిఫిట్ వస్తుంది అంటే, మరి నీకు అది అవ్వదు, నీకు ఇప్పటికే బోల్డ్ రైల్వే నీకు ఉపకారం చేసిందని చెప్పుకొచ్చారు. అది అది సార్ నా జీవితం.
చాలా సంతోషం. మరి చివరిగా ఒక పద్యాన్ని వేరే పాత్ర నుంచి
అర్జునుడి ప్రార్థన సార్.
పాడండి.
మా సారథి అన్నయ్య అన్నదయ్య అన్నయ్య దగ్గర నాయుడు గారి దగ్గర కూడా అర్జునుడు ఆడాను చాలా దగ్గర చాలా సార్లు. ఇప్పుడు మా సారథి దుర్యోధనుడు. మరి దుర్యోధనుడు అంటే ఆడికి ఆడే సాటి, మరి మనం చెప్పలేము.
అవును.
ఆడి ఇప్పుడు రెండు నందులు తీసుకున్నాడు, ఒక ఆంచన నంది తీసుకున్నాడు, అంతర్జాతీయ నటుడు అయ్యాడు. ఇప్పుడు కిరాయి ఆడు అనకూడదు కానీ నేను పొగిడితే పొగిడినట్టు ఉంటుంది. ఇప్పుడు సారథికి మించినోడు ఎవడు లేరు సార్ నిజంగా. అబ్బే వాడి పర్సనాలిటీ, వాడి తాలు డైలాగు, వాడి తాలు స్మూత్, ఆ తాలు వాక్కు, మేము అసలు ఆడి దగ్గర ఏమో చిన్న చిన్న నేర్చుకుంటాము. నేను ఇప్పుడు అర్జునుడు ఆడి దగ్గర ఆడుతున్నాను, దుర్యోధనుడు అక్కలనాయుడు కృష్ణుడు, నేను అర్జునుడు.
ఓకే సార్, పాడండి. సరే, చదవండి.
పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒక్క ఏడాది అజ్ఞాతవాసం వెళ్ళిన పిమ్మట వాసుదేవుని దర్శనార్థముకై నేను ద్వారక కేగుచుంటిని. ఆహా, ఏమి నా అదృష్టము! ద్రుపదుని పంబునంజని పురోహితుడు ధృతరాష్ట్రసూతి పల్కపటి వినండు సంధి చడగా తమగించడు గాని తప్పదు వంబని సర్వముల్గడములాబుగలండు యశోదపట్టి రిపుజనగాలు తోడుగమరించద సర్వము నిర్వహించద.
సంతోషం సార్. మరి మీ కళకు మెచ్చి ఇంతటి సీనియర్ కళాకారులను కలిసినామనేటువంటి ఒక సంతృప్తితో మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ మరియు Tene Telugu cultural charitable trust ద్వారా మీకు ఒక ప్రశంసా పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాం. మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సంతోషం సంతోషం.
మరి మరి ఈ విశాఖపట్నము, విజయనగరము ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారుల్ని పరిచయం చేయాలి మన ఛానల్ ద్వారా అనేటువంటి ఒక సదుద్దేశంతో మమ్మల్ని ఆహ్వానించి కళాకారుల కోసం ప్రత్యేకంగా ఒక మంచి సర్టిఫికెట్ను తయారు చేయించినటువంటి సీనియర్ కళాకారులు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, మరి వారి చేతుల మీదుగా ఈ సర్టిఫికెట్ మీకు అందజేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అవును సార్.
సార్ రండి సార్.
సంతోషం సంతోషం సంతోషం.
Sir thank you sir.
Thank you sir.
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మనకు మన ప్రేక్షకుల యొక్క మన్ననలు ఆశీర్వాదాలు ఉంటాయని కోరుకుంటూ ఇంతటితో ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం.
అలాగే సార్, సంతోషం సార్. నమస్సుమాంజలి.